నువ్వు బాగా పెంకి చేస్తున్నావు, హాస్టల్కి వెళ్ళిపో.
నేను
ఏంటి? హాస్టల్కి వెళ్ళిపో నువ్వు, వద్దు ఇక్కడ.
నేను
వెళ్ళిపో, ఇక్కడ ఉండొద్దు నువ్వు, హాస్టల్కి వెళ్ళిపో. చాలా అల్లరి చేస్తున్నావు. నీ బ్యాగ్ సర్దేశాను, హాస్టల్కి వెళ్ళిపో.
అమ్మ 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 పెచ్చి పిట్టవా?
హాస్టల్కి వెళ్ళిపో నువ్వు, ఇక్కడ ఉండొద్దు. నీ బ్యాగ్ పట్టుకొని వెళ్ళిపో, పో.
నేను నాను.
హాస్టల్కి పో నువ్వు ఫస్ట్ పో. ఎందుకు ఇక్కడ పెంకి చేస్తున్నావు నువ్వు బాగా అల్లరి, అమ్మ మాట వినట్లేదు. హాస్టల్కి వెళ్ళిపో.
నేను
వెళ్ళిపో, వద్దు ఇక్కడ. అస్సలు ఎంత అల్లరి చేస్తున్నావు, అమ్మను ప్రశాంతంగా ఉండనివ్వట్లేదు, అసలు పడుకొనియట్లేదు, తిననివ్వట్లేదు. ఎందుకు? వెళ్ళిపో. నీ బ్యాగ్ ఇచ్చేస్తాను వెళ్ళిపో. మొత్తం సర్దేశాను వెళ్ళిపో, బ్యాగ్ ఇచ్చేస్తాను వెళ్ళిపో, హాస్టల్కి వెళ్ళిపో.
నేను.